రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పల్లి మనీషా అనే నిరుపేద యువతి అగ్రహారం పాలిటెక్నిక్ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతోంది. యువతి కుటుంబ పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు తెలుసుకున్న గోప గౌడ్స్ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ జిల్లా ప్రధాన కార్యదర్శి వికుర్తి లక్ష్మీనారాయణ గౌడ్ యువతి ఉన్నత చదువుల కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. అనంతరం యువతికి ఆర్థిక సహాయం అందజేసిన వికుర్తి లక్ష్మీనారాయణను ఘనంగా శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా గోపా సభ్యులు మాట్లాడుతూ ఆర్థికంగా లేని గౌడ కులస్తులకు అండగా గోపా కమిటీ పనిచేస్తుందన్నారు. మనీషా తండ్రి మరణించడంతో వాటి కుటుంబ పరిస్థితి దయనీయంగా మారిందని తెలుసుకుని మనీషా చదువు కోసం సహాయం చేయడం జరిగిందన్నారు. చదువుకోవాలని ఉండి ఆర్థికంగా లేని గౌడ యువతి యువకులకు గోపా కమిటీ అండగా ఉండి సహాయం చేస్తుందన్నారు. గౌడల అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోపా రాష్ట్ర బాధ్యులు మరిపల్లి చక్రవర్తి గౌడ్, గోపా జిల్లా కమిటీ సభ్యులు వికుర్తి అంజయ్య గౌడ్, పులిరాం గోపాల్ గౌడ్, వేములవాడ మండల గోపా అధ్యక్షుడు దులం సంపత్ గౌడ్ పాల్గొన్నారు.
ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటున్నామంటే ఈరోజు ఒక విద్యా వ్యవస్థలో ఏదైతే ఒక అమ్మాయి తను చదువుకోవడానికి ఆర్థిక సహాయం అనేది ఈ రోజుల్లో చాలా అవసరము. పెరిగిన ఈ ఖర్చుల విషయంలో కానీ, లేదంటే తనకు సపోర్ట్ ఇచ్చే విషయంలో కానీ, వికృతి లక్ష్మ లక్ష్మణ గారు ఎవరైతే ఉన్నారో ఇతను గోపా జిల్లాకు సంబంధించి మనకు జనరల్ సెక్రటరీగా చేస్తున్నారు. ఇతను మన ఊరికి వచ్చి మన ఊర్లో ఉన్న అమ్మాయిని తను ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో మనకు ఒక కొద్ది ఆర్థిక సహాయం చేయడం అనేది జరిగింది. ఇది చాలా చాలా మంచి విషయము. ఈ సందర్భంగా ఏంటంటే మేము ఇచ్చేది ఏంటంటే మన గౌడ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా ఎవరైతే చితికిపోయి ఉన్నారో వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి జిల్లా కమిటీ కానీ, మండల కమిటీ కానీ, రాష్ట్ర కమిటీ కానీ వాళ్ళ ముందుంది. అలాగే మన గౌడ సంఘం తరపు నుంచి కూడా మనకు అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి ఇప్పుడే మన వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. దీన్ని దీన్ని ఆసరా చేసుకొని మీరు ఉన్నత శిఖరాల ఆదేశ అధిరోహించాలన్నదే మన ఉద్దేశము. సో ఈ సందర్భంగా మన అన్నగారు అక్కడి నుంచి దూరం నుంచి వచ్చారు, ఈయనకు చిరు సత్కారం చేయడం అనేది జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో మన దగ్గర కావాల్సిన ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, మెంబర్షిప్ డ్రైవ్ అనేది ఏదైతే ఉందో ఇది చేయడము, తర్వాత కమిటీని విస్తృత స్థాయిలో మనం దీన్ని ముందుకు తీసుకోవడం అనేది జరుగుతుంది.